Welcome to T R V news. సంస్కృతి క్లినిక్ ను ప్రారంభించిన టౌన్షిప్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బెజ్జంకి హరిప్రసాద్. Medchal Jilla pocharam municipality సంస్కృతి టౌన్షిప్లో బ్లాక్ ఇరవై ఎనిమిది ఏ పోచారం మున్సిపాలిటీలో నూతనంగా ఏర్పాటు చేసిన సంస్కృతి క్లినిక్ డాక్టర్ ఎన్ గీతాశ్రీ ఎంబీబీఎస్ ఎండీచే ఏర్పాటు చేసిన నూతన క్లినిక్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా టౌన్షిప్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మరియు స్థానిక కౌన్సిలర్ బెజ్జంకి హరిప్రసాద్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టౌన్షిప్లో ఉన్న ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ రోజు ఫ్రీ క్యాంప్ ఏర్పాటు చేశారు. Thyroid, sugar, blood test, B P checkup, weight checkup వంద మందికి ఫ్రీగా కన్సల్టింగ్ చేసి ఉచితంగా మందులు పంపిణీ చేయబడిందని, కావున టౌన్షిప్లోని ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డి, డాక్టర్ హిమబిందు, డాక్టర్ రఘురాం, girvani ల్యాబ్ అధినేత ఎండి దేవానంద్, పల్లె విజయ్ గౌడ్, పాలగోని చిన్న నరసింహగౌడ్, డాక్టర్ గీతా గీతాశ్రీ కుటుంబ సభ్యులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, టౌన్షిప్లోని ప్రజలు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.
సరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అర్చిత ప్రార్చిత ప్రియమేధా అర్చ
అవును.
సార్వభౌమాయ మంగళం. అఘోరేభ్యః ఘోరేభ్యః ఘోరఘోరతమేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మహాదేవి మహాకాళి మహాసరస్వతి స్వరూపిణి.
సార్ సార్ ఇక్కడ sir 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 sir
ధ్రువం దేవావరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం
sir sir ఇక్కడ sir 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 sir.
ధ్రువం దేవావరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం
కుమార్ ఇప్పుడు నార్మల్ కావాలి నీకు.
టాబ్లెట్ ఏమి ఇంకా ఇది మేము వేస్తాం. ఏమా
ఏం హెచ్ సార్ శశాంక్ సార్
ఏం హెచ్చా పేమెంటా?
ఒక బాగుంది, ఒక ఫోన్ కావాలి.
తీసుకో, అది తీసుకో.
ఆ.
అది
I'm Doctor N Geethasri, general physician and diabetologist. ఈరోజు సంస్కృతి టౌన్షిప్లో ఆ, సంస్కృతి క్లినిక్స్ అని స్టా స్టార్ట్ చేయడం జరిగింది. సో చాలా సంతోషంగా ఉంది ఆ, ఈ దసరా నవరాత్రుల్లో స్టార్ట్ చేయడం. ఇక్కడ మనము అన్ని రకాల ఫీవర్స్, జ్వరాలని, బీపీ, షుగర్, థైరాయిడ్, చెస్ట్ సమస్యలు కానీ, మోషన్స్, వామిటింగ్స్, ఇట్లాంటి ఏ సమస్యలైనా చూడబడడం జరుగుతుంది. Thank you.
Good morning అండి. నా పేరు doctor Shashank, M B B S, D N B general medicine, D M neurology complete చేశాను. ఇక్కడ సంస్కృతి టౌన్షిప్లో సంస్కృతి క్లినిక్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది పర్టికులర్గా జనరల్ మెడిసిన్, జనరల్ ఫిజిషియన్ యొక్క సేవలు అందించడానికి ఇది స్టార్ట్ చేయబడింది. సో అన్ని రకాల జబ్బులు, అన్ని రకాల ప్రాబ్లమ్స్ కానీ, ఆస్తమా కానీ, మోషన్స్ కానీ, లేకపోతే అన్ని రకాల జనరల్కి సంబంధించిన డిసీజెస్ కానీ ఇక్కడ ట్రీట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి ప్రస్తుతం మేము ఈవినింగ్ టైంలో సర్వీసెస్ ఇస్తున్నాము, ఫైవ్ టు ఎయిట్ టైంలో. సో ముందు ముందు ఇంకా సర్వీసెస్ కూడా ఇవ్వాలని చూస్తున్నాము. న్యూరాలజీ లాంటి, గైనకాలజీ లాంటి సర్వీసెస్ కూడా ఇవ్వాలని చూస్తున్నాము. ఇక్కడ ఇవాళ స్టార్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అందరూ వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. Thank you.
ఈరోజు సంస్కృతి టౌన్షిప్లో సంస్కృతి క్లినిక్స్ అని డాక్టర్ సుశాంక్ గారు న్యూరో ఫిజిషియన్, డాక్టర్ గీతా గారు జనరల్ మెడిసిన్. ఇక్కడ సంస్కృతి టౌన్షిప్లో సుమారు టెన్ థౌసండ్ పీపుల్ ఉంటారు ఇక్కడ, most of them seniors. So మాకు ఇక్కడ డాక్టర్స్ క్లినిక్ లేదు కాబట్టి వాళ్ళ వాళ్ళ ఏదైతే ఇక్కడ సంస్కృతి క్లినిక్స్ ఓపెన్ చేసినందుకు డాక్టర్ గీతా గారికి, డాక్టర్ సుశాంక్ గారికి, వారి కుటుంబాలందరికీ మా బెస్ట్ విషెస్. అలాగే వారు ఇక్కడ అంటే వారు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసిన హాస్పిటల్స్ ఉన్నాయి, వారు ఎస్టాబ్లిష్ చేసిన క్లినిక్స్ ఉన్నాయి. ఇక్కడ వారి స్వగ్రామం ఇక్కడ Ghatkesar కాబట్టి ఇక్కడ సేవ చేయాలని ఉద్దేశంతో ఇచ్చారు. సంస్కృతి టౌన్షిప్ వాసులందరూ డాక్టర్స్ ఒక సేవ ఉపయోగించుకోవచ్చు. Thank you. Best wishes to the doctors. Thank you.